మరి 2 రోజుల్లో పోలింగ్కు పోతున్నటువంటి పరిస్థితి. మీరు ఒక 20-25 రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు. ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారని అనుకుంటున్నారు?
ప్రజలైతే వన్ సైడ్ BRS పార్టీకి ఫిక్స్ అయినారన్న. మొన్నటి దాకా కొంచెం డైలమాలో ఉండే. ఇప్పుడు మనం ఇచ్చినటువంటి గతంలో మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు, మనం చేసినటువంటి అభివృద్ధి, ఇప్పుడు 22 నెలల కాలం వీళ్ళు చేసినటువంటి మొత్తం అన్ని వ్యవస్థలు నాశనం. ప్రజలకి వ్యత్యాసం అడిపోయింది. దురదృష్టవశాత్తు మా ఎమ్మెల్యే గారు చనిపోయారు. కానీ ప్రజలకు అతి కొద్ది కాలంలోనే వీళ్ళకి బుద్ధి చెప్పేందుకు ఒక అవకాశం వచ్చిందని భావించి ప్రజలు ఏ ఇంటికి పోయినా కానీ మీరు ప్రచారానికి రాకండి, సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది, అది సైలెంట్ వేవ్ అంటారు చూడు, అదే సైలెంట్ గా BRS పార్టీకి మేము ఓటేస్తా ఉన్నాం. 100% BRS పార్టీ గెలిచిన మేము కూడా ఆశ వ్యక్తం చేస్తున్నాం. ఇంకోటి గత ఇప్పుడు దాదాపు 10-15 సర్వే వాళ్ళు కూడా డైరెక్ట్ సర్వే రిలీజ్ చేసారు. మొత్తం 50.5.4% టోటల్ BRS కే వన్ సైడ్ ఉంది.
అంటే సర్వే అంటున్నారు కాబట్టి సర్వేలు కొన్ని సంస్థలు నిర్వహించినప్పటికీ బీజేపీ పార్టీ ఏమంటుందనంటే ఆ సర్వేల్ని ఫేక్ అని చెప్పేసి గెలిచేది బీజేపీ పార్టీ అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
బీజేపీ పార్టీకి డిపాజిట్ కూడా రావన్నా, పాపం గతంలో ఒక 20-25 వేలు ఓట్లు వచ్చినాయి ఆయనకి, కానీ ఈసారి మళ్ళీ డిపాజిట్ కూడా రావు. ఎందుకంటే బీజేపీ ఏం చేస్తుంది, వాళ్ళ అభివృద్ధి అనేది వాళ్ళకి నాశనం ఏముండదు. వాళ్ళ కులం మొత్తం హిందూ ముస్లిం అదే. ఇప్పుడు ఇవాళ రేపు ఆ ఎంఐఎం వాళ్ళు ఈ బీజేపీ వాళ్ళు అలా దిగుతారు. వీళ్ళంతా అంటే రేవంత్ రెడ్డికి ఒక రైట్ హ్యాండ్ ఒక లెఫ్ట్ హ్యాండ్ అనమాట. వీళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతులు ఇచ్చేసిండు, ఆయన వల్ల కాదు, ప్రజలకు ఎంత చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు అన్నట్టు మనకు అర్థమైపోయింది. ఇప్పుడు అటు నుండి నిన్న బండి సంజయ్ ఇచ్చిండు, ఇప్పుడు ఇలా అసద్నో అక్బర్ లేకపోతే వాళ్ళ ఎమ్మెల్సీలో దించుతాడు ఎంఐఎంని. ఇప్పుడు ఆయన ముస్లిం ముస్లిం అంటాడు, ఆయన హిందూ హిందూ అంటాడు. వీళ్ళందరూ ఏదో ఓట్లు వస్తాయని చెప్పి వీళ్ళు అనుకుంటారు. కానీ ప్రజలు సెక్యులరిజం ని కోరుకున్నారు. సెక్యులర్ పార్టీ మా BRS పార్టీ 100%. ఇప్పుడు ఈ ఒక్క సీట్తోని మేము అధికారంలో రాం, ఈ ఒక్క సీట్తోని వాళ్ళు అధికారంలో రారు. బట్ కాకపోతే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పగలుగుతాం. ప్రజలు మీతోని వ్యతిరేకత ఉన్నారు, మీరు ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు, మీరు చేయాల్సిన అభివృద్ధి కావచ్చు, అవి చేసిన మీకు వ్యతిరేకతగా ఉన్నారు, మీరు చేయాలి అనేది ఒక అర్థమైపోతుంది వాళ్ళకి.
సీఎం రేవంత్ రెడ్డి ఒక మీటింగ్ లో ఏమన్నారంటే congress ఉన్నదే ముస్లింలు ఉన్నారని అనే మాట అన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
congress హైతో ముసల్మాన్ హై నైతో కుచ్ నహీ అన్నాడు రేవంత్ రెడ్డి. నిన్న మొన్న వచ్చిండు congress పార్టీలో. congress పార్టీ 40-50 సంవత్సరాల పార్టీ, 1500 ఏళ్ల నాటి చరిత్ర ఉంది ముస్లింలకి. నిన్న మొన్న పార్టీలోకి వచ్చి ఇలా పార్టీ గురించి కూడా పూర్తిగా తెలియదు ఈయనకి, నాకు తెలిసి. ఇప్పుడు ఆ టైం 800 సంవత్సరాలు అధికారం భారతదేశాన్ని నడిపించిన ఘనత గలది ముస్లింలకి ఆ టైంలో. ఆఫ్టర్ then ముస్లింలు ఈరోజు ఒక మన హైదరాబాద్ చూసుకుని చార్మినార్, ఉస్మానియా, ఉస్మాన్ సాగర్, హుస్సేన్ సాగర్ ఇవన్నీ ముస్లింలు ఆ టైంలో ముస్లిం మహారాజులు అంతా ఇది చేసినాయి. ఈ నిన్న మొన్న వచ్చిన congress పార్టీతో మాకేంది, మాకు ఏ ఇప్పుడు ముస్లిం కమ్యూనల్ వైజ్గా పోతే ఏ రాజకీయ పార్టీకి ఇది ఉండదు. సెక్యులరిజంగా ప్రజలు ఇప్పుడు నిన్న నిన్న మొన్న స్టార్ట్ అయినాయి ముస్లింలు హిందువులు. ఇంతకుముందు ఏడుండే హిందువులైనా ముస్లింలు అక్క బావ అన్న బాబాయ్ అని చెప్పి పిలుచుకుంటే మంచిగా ప్రేమతో సోదర భావంతో ఉండే. ఈ 2-3 కుల మతాల చిల్లర పార్టీలు వచ్చినాయి. ఆడు ముస్లిం అంటాడు, వీడు హిందూ అంటాడు. వీళ్ళు ప్రజల గొడవ పెట్టి ఏముండదు, వీళ్ళు గెలుకుడు, వీళ్ళు గొడవ పెట్టుడు, తమాషాలు చూసుడు ఉంటుంది. వీళ్ళ వల్ల ఏం కాదు. మళ్ళీ సెకండ్ revanthreddy ముస్లిం congress పార్టీ ముస్లింలతోనే వచ్చింది, congress పార్టీ అని షేక్పేట సభలో కూడా మళ్ళీ చెప్పిండు ఆయన. కానీ ఆఫ్టర్ నిన్న మసీదులో, నిన్న ఫ్రైడే ప్రేయర్స్ లో కూడా ప్రతి ఒక్క మసీదులో ఈ విషయం గురించి చర్చ వచ్చింది. ప్రతి ఒక్క మసీదులో ఈ విషయం గురించి అందరూ ఇమాం సాబులు అయితే ఈయనకైతే ఇక మొన్నటిదాకా ప్రజలు శాపనార్థాలు పెట్టుండే, ఇమాం సాబులు అంతా నిన్న ఫ్రైడే నమాజ్లో అందరు శాపనార్థాలు పెట్టారు.
ఈ ఇమాం సాబ్లు ఏమంటారు?
ఇలాంటి దరిద్రుడు, సెక్యులరిజం లేనివాడు, ఇలాంటి వాడు మనకి రాష్ట్రానికి ఉండకూడదు. ఇట్లాంటి రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ అన్ని నాశనం అవుతాయి, ఇలాంటి ఉండదు అని చెప్పి దువా కూడా చేసారు ఇమాం సాబులు స్వచ్ఛందంగా. ప్రతి మసీదులో చెప్తాను నేను, నిన్న ఏ ఇమాం సాబ్కైనా ఏ మసీదులో మీరు కనుక్కోండి, ప్రతి మసీదులో నిన్న ప్రేయర్స్ అయినాయి ఈ విషయంలో.
అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ముస్లిం ఓట్లన్నీ ఎడుబడే అవకాశం ఉంది. అదేవిధంగా మైనారిటీకి సోదరుడు అయినటువంటి అజారుద్దీన్ కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చిండు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఏం చూస్తారు ముస్లిం సోదరులంతా?
ఇప్పుడు 2.2 2 సంవత్సరాల చిల్లర నుండి నీకు ముస్లిం మినిస్టర్ గుర్తుకు రాలే, ఇప్పుడు సడన్ గా ఎందుకు గుర్తుకు వచ్చిండు? ఇది కూడా ఏంటంటే ఇప్పుడు BRS పార్టీ వాళ్ళు టార్చర్ పెట్టడం వల్ల ముస్లిం మినిస్టర్ లేరు లేరు. ప్రతి మీటింగ్ లో మా ktr గారు, మా సోషల్ మీడియాలో అందరు, మా వక్తలు అందరు చెప్తా ఉన్నారు ముస్లిం మినిస్టర్ లేరు లేరు అని చెప్పేసరికి అదేదో 6 నెలలు ఇప్పుడు ఈయనకి ఇచ్చింది కూడా క్యాబినెట్ మినిస్టర్ హోదా, ఇది పర్మనెంట్. 6 నెలల మంత్రి ఈయన. 6 నెలల మంత్రి ఎట్లా అంటే ఆయనకు అధికారికంగా ఒక ఎమ్మెల్సీ ఉండాలి, అధికారికంగా ఒక ఎమ్మెల్యే ఉండాలి. అధికారికంగా ఎమ్మెల్యేడు యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారం 6 నెలలలో ఏదైనా ఉప ఎన్నిక రావాలి, అది వచ్చే అవకాశం లేదు ఒకటి. ఇంకోటి ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్సీ ఉండే అమీర్ ఖాన్ the Siasat paper అతనిది ఆయనకు అన్వైలబుల్ అని చెప్పి అది క్యాన్సిల్ అయింది, సుప్రీంకోర్టే కొట్టిపడేసింది అది. ఇప్పుడు ఆయనకి అది ఇస్తా అని చెప్పి ఆశ పెట్టి ఆయనకి ఇచ్చిండు, అప్పుడు సుప్రీంకోర్టే క్యాన్సిల్ చేసినాక అది ఏడొస్తుంది రాదు. ఏంటంటే కేవలం ఈ ముస్లిం ఓటు మైనార్టీ ఓట్లని ఇచ్చేద్దామని చెప్పేసి ఆయన ఇచ్చిండు. కానీ అది కాదు, ఆయన ఇచ్చేది ఏదో షబ్బీర్ అలీ మాజీ మంత్రి ఉండే ఆయనకి ఇచ్చేది ఉండే, ఏమైనా ముస్లిం ఓట్లు డైవర్ట్ అవుతుండేమో, ఫేరోజ్ ఖాన్కి ఇచ్చేది ఉండే, ఏది నాంపల్లిలో పోటీ చేసిండు అక్కడ ఏమైనా డైవర్ట్ అవుతుండేమో. కానీ పోయి పోయిన వరల్డ్ కప్ తెచ్చిండంట కదా ఆయన, రేవంత్ రెడ్డికి చెవులో చెప్పిండు, కళ్ళు వచ్చిందో వరల్డ్ కప్ తెచ్చిన అజరుద్దీన్కి ఇస్తే మళ్ళీ ఏడొస్తుంది అన్న రాదు కదా. అది వాళ్ళ యొక్క భ్రమ, కష్టం.
అయితే సీఎం రేవంత్ రెడ్డి కొన్ని సందర్భాలు అంటున్నటువంటి పరిస్థితి ఏంటంటే నన్ను ఎవరు నమ్మట్లేరు, అప్పులు పుట్టడం లేదని కూడా అంటున్నాడు.
ముస్లిం ఓటర్లు అంతా మర్చినట్టున్నారు. అవునన్న, ఎట్లా పుడతాయి అప్పులు ఆయనకి? రాష్ట్రం నాశనం అయింది, రాష్ట్రం పురుగులు పడ్డది, రాష్ట్రం అరే ఇప్పుడు నా ఇల్లు నాశనం అయిపోయింది, నా బిజినెస్ నాశనం అయింది, నాకు ఎవడిస్తాడు అప్పు? నాకు లేని బిజినెస్ కూడా నాకు బిజినెస్ ఉంది అని చూపించుకుంటే నాకు ఎవడో కూడా అప్పిస్తాడు, అవునా కదా? రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు ఈయన నాశనం చేసిండు, అన్ని వ్యవస్థలు A to Z. KCR గారు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇచ్చారు, అదే రూట్లో సేమ్ అభివృద్ధి కూడా చేశారు. ఈవెన్ డ్రైనేజ్ వ్యవస్థ ఉండి, రోడ్డు ఉండి, మంచినీళ్ళు ఉండి. ఇప్పుడు ఈ ఏరియాలో దాదాపు 20,000 లీటర్ల ప్రతి ఇంటికి ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఇప్పుడు ఈయన వచ్చినాక ఇన్ కేస్ ఈయన గెలవడు, ఇన్ కేస్ గెలిస్తే మాత్రం ఆ ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ కి బిల్లు కూడా వసూలు చేస్తారు.
అంటే maganti gopinath సతీమణి సునీత కాదు అని కొన్ని పేపర్లలో వస్తున్నటువంటి పరిస్థితి.
ఇలాంటి రావడానికి కారణం ఏంది?
ఇప్పుడు ఏంటంటే కొత్త బిచ్చగాడు పొద్దురేడు అనేది ఒక సామెత ఉంది, ఇంకోటి హిందీలో ఒక సామెత ఉంది, నాచనా నాయ అంగం తేడా అని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళు ఓడిపోతారని చెప్పి ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు దాదాపు 10-15 సర్వే వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చేసారు, BRS పార్టీ వన్ సైడ్ గెలుస్తుంది, మైనార్టీ కూడా వన్ సైడ్ ఉంది అని చెప్పి ఒక సర్వే రిపోర్ట్ వచ్చేసింది. రాగానే ఏం చేయాలి ఇప్పుడు, వీళ్ళని డైవర్ట్ చేయాలి, ప్రజలను డైవర్ట్ చేయాలని చెప్పి ఏం చేయాలి నా వ్యక్తిగతం. ఇప్పుడు maganti gopinath తమ్ముడు వజ్రనాథ్ సభ ఏదో ఉంది, ఆయన వాళ్ళ అమ్మతో ఇప్పుడు నిన్న వాళ్ళ మమ్మీని congress పార్టీ పెద్దలు కలిసి కాలేదు, పెళ్లి కాలేదు, ఈమె రెండో ఆమె మూడో ఆమె పిల్లలు కాదు, నిన్న ఫోటోలు రిలీజ్ అయినాయి. నిన్న ఇప్పుడు వాళ్ళ బ్రదర్ ఉంటారు కదా వజ్రనాథ్, ఆయనని వాళ్ళ మమ్మీని కలిసి పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు అని ఏదో వాళ్ళ మాటలు ప్రతి ఫ్యామిలీలో
అంటే ఇలాంటి సందర్భంలో ఇలాంటి ప్రకటనలు పేపర్లో రావడానికి గల కారణం ఏందని అంటారు?
గొడవలు ఉంటాయి, కామన్, పడకపోవడం అది ప్రతి గొడవలు లేని ఫ్యామిలీ లేదు, గొడవలు సంబంధాలు బాంధవ్యాలు అనేది ఉంటాయి ప్రతి ఫ్యామిలీలో. వీళ్ళకి ఆమె వదినతో కావచ్చు, వాళ్ళ అన్నగారితో ఏమైనా పడకపోవచ్చు వజ్రనాథ్ గారికి వాళ్ళ ఫ్యామిలీకి. అందుకే ఆయన ఏం చేస్తుండే, ఏదో congress పెద్దలు వాళ్ళని పోయి కలిసి అది ఇది అంతా వాళ్ళ అమ్మకి డమ్మకి చెప్పి ఇది చేసినారు. వీళ్ళు పోయి కలిసినాక ఈ congress కక్షపూరితంగా వీళ్ళకి ఒక వెపన్ దొరికింది కదా, వాళ్ళ అన్న వాళ్ళ మమ్మీ వచ్చేసరికి ఒక కక్షపూరితంగా ఇప్పుడు వీళ్ళు గెలవరే అని చెప్పేసి గ్రౌండ్లో అర్థమైపోయింది. అందుకే వీళ్ళు కక్షపూరితంగా ఒక పగ తీసుకోవాలి, పబ్లిక్ ఒక మైనస్ మెసేజ్ పోవాలి, వాళ్ళు పిల్లలు కాదు వాళ్ళు ఇది కాదని ప్రచారం. ఏమైంది, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫోటోలు బయట వచ్చినాయి. ఇప్పుడు పెళ్ళైన ఫోటోలు, వాళ్ళ పిల్లలు పుట్టినప్పుడు, పిల్లల బర్త్డేలు చేసినప్పుడు ఫోటోలు, పిల్లల ఫంక్షన్ చేసినప్పుడు అన్ని గోపీనాథ్ గారు ఉన్నారు, సునీతమ్మ ఉంది, వాళ్ళ ముగ్గురు పిల్లలు అన్ని బయటకు వచ్చినాయి.
వాళ్ళ తల్లిగారు
ఏమైంది, వాళ్ళ తల్లి గారితో ఉన్న ఫోటో కూడా బయటకు వచ్చింది. ఏమైంది, తూ తూ అయింది congress. ఇప్పటిదాకా congress కి ఏదో అంతో కొంత ప్రజల్లో ఒక వాల్యూ ఉండే, చాలా ఏదో వచ్చే ఒక 10,000 20,000 ఓట్లు వస్తున్నాయేమో, కానీ ఈ దెబ్బతో అవి కూడా పోయింది. అసలుకేమొస్తారు 100% BRS పార్టీ గెలుస్తుంది.
సీఎం ఎవరు గెలుస్తారు అనుకుంటారు జూబ్లీహిల్స్?
వన్ సైడ్ మెజారిటీలో బంపర్ మెజారిటీతో గెలవబోతా ఉన్నాం. గతంలో వచ్చిన మెజారిటీకి 10 ఇంతల మెజారిటీ. డే వన్ రోజు నన్ను మెయింటైన్ అదే చెప్పిన, ఈ రోజు ఆల్మోస్ట్ 20 రోజుల తర్వాత మనం కలిసినాం, ఈ రోజు కూడా అదే చెప్తున్నా. మొన్న వచ్చిన మెజారిటీకి 5 ఇంతల మెజారిటీ 100% వస్తుంది, వన్ సైడ్ గెలుస్తా ఉన్నాం మనం 100% పక్క.
పక్కా.
మళ్ళీ రిజల్ట్ రోజు ఇదే 14 తారీఖు మనం కలుద్దాం, మళ్ళీ ఆ రోజు చెప్తానండి.